హాయ్ అండి, ఈరోజు బరబాటి వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మా సైడ్ అయితే వీటిని బరబాటీలు అంటారు. వీటిని ముందుగా క్లీన్ చేసుకొని ఇలా వీడియోలో కనిపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి తర్వాత కొంచెం ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు, ఈ పోపుల అన్నీ కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు పచ్చి పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బరబాటి ముక్కల్ని అన్నీ ఇందులో వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో కనిపించే విధంగా చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని ఇందులో వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. ఇట్లా ఒక్కసారి కలుపుకొని కొంచెం దీంట్లో ఇవి ముక్కలన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మూత పెట్టుకొని వీటిని ఫ్రై అవనివ్వాలి. ఇలా చూడండి, కొంచెం ఫ్రై అయిపోయి ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇట్లా కొంచెం ఇందులో వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం ఫ్రై అవుతుండగా కొంచెం ఒక మీడియం సైజు ఒక్క రెండు టమాటాలు అనేవి కట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వీడియోలో కనిపించే విధంగా ఒక రెండు టమాటాలు కూడా అందులో యాడ్ చేయాలి. ఒక్క టూ మినిట్స్ దీంట్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సో ఇప్పుడు అనేది కొంచెం మూత పెడితే ఆ టమాటాస్ అనేవి కొంచెం మగ్గుతాయి. అలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇట్లా ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఆ వేడికి కొంచెం టమాటాలు అనేవి సాఫ్ట్ అవుతాయి. ఇలా టమాటాలు అనేవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత వాటిని కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇలా గరిటెతో కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటూ మొత్తం కర్రీ మొత్తాన్ని కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ బాగా బరబాటీలు టమాటీలు అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ బాగా ఫ్రై అవుతూ ఉండ ఉండేటట్టు మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక్కసారి మళ్ళీ మనం మూత పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో తడి అంతా ఆరిపోయేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మధ్యలో ఓపెన్ చేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు అవి ఎంత బాగా సాఫ్ట్గా మగ్గిపోయినాయో. ఇలా టమాటాలు బరబాటీలు అన్నీ బాగా మగ్గిపోతున్నప్పుడు, ఇలా అన్నీ ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇప్పుడు ఈ టైంలో కొంచెం కారం అనేది యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కారం, ధనియా పౌడర్ ఇవన్నీ బాగా ముక్కలకి పట్టేటట్టు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో, ఈ టైంలో సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఈ ఇలా అంతా బాగా కలిసిపోయి బాగా ఫ్రై అయినట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎంతో టేస్టీగా ఉండే బరబాటి ఫ్రై రెడీ. దీన్ని పప్పుచారు కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.